ఈ అక్క చూద్దాం ఒకసారి. కాంగ్రెస్ తో నేను నడక, పార్టీలో చేరడం ఖాయం. కాంగ్రెస్ పార్టీ మాత్రమే దేశానికి రక్ష. ఇడుపులపాయ వద్ద తండ్రి సమాధి వద్ద నివాళి, కొడుకు పెళ్లి పత్రికను సమర్పించి శ్రద్ధాంజలి. త్వరలోనే వివరాలు తెలుస్తాయని షర్మిల వ్యాఖ్య. కాంగ్రెస్ పార్టీలో విలీనం కానున్న షర్మిల పార్టీ పార్టీ అగ్రనేతలతో నాలుగున సమావేశం కానున్న షర్మిల వారి సమక్షంలో ప్రకటనలు చేయనున్నట్లుగా సమాచారం. వైఎస్ఆర్టీపీ సమావేశంలో నేతలకు స్పష్టత. నేటి సాయంత్రం ఢిల్లీకి వెళ్లనున్నట్లుగా కూడా ఆ చెప్తున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. మా త్యాగానికి విలువనిచ్చి మమ్మల్ని కాంగ్రెస్ పార్టీలో చేరమని ఆహ్వానం పంపారని, కాంగ్రెస్ లో చేరడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదన్నారు. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అతిపెద్ద సెక్యులర్ పార్టీ, ప్రతి ఒక్కరికి భద్రత ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని గుర్తు చేశారు. అందుకే కాంగ్రెస్ పార్టీని బలపరచాలని నిర్ణయించుకున్నామన్నారు. బుధవారమే ఢిల్లీకి వెళ్తున్నాం, ఒకటి రెండు రోజులలో అందరి ప్రశ్నలకు సమాధానం దొరుకుతుందని ఆమె బదులిచ్చారు. ఏం చేసిలాట ఒకసారి గుర్తుపెట్టుకొని, మా త్యాగానికి విలువనిచ్చి మమ్మల్ని కాంగ్రెస్ పార్టీలోకి చేరమని ఆహ్వానం పంపారు. ఏం త్యాగం చేసినావమ్మా తల్లి, నువ్వు ఏం త్యాగం చేసినావు, ఎట్లా త్యాగం చేసినావు అనేది మా ఏంది అంటే త్యాగం ఎవరు చేసిర్రు ఏం కథ అనేది శ్రీరెడ్డి చెప్తుంది. శ్రీరెడ్డి గారు నేను ఒక వీడియో రిలీజ్ చేసిళ్ళు, మీరు ఏమేం త్యాగం చేసిళ్ళు ఏం కథ అనేది శ్రీరెడ్డి గారు చాలా క్లారిటీగా చెప్తారు. ఒకసారి వినండి తెలంగాణ ప్రజలారా, మీరు వినాల్సిన బాధ్యత ఉంటుంది. శ్రీరెడ్డి చాలా క్లారిటీగా చెప్తుంది. ఆ ఏను
తెలంగాణలో బకరాలు చేద్దాం అనుకున్నాను, కుదరలేదు. కాంగ్రెస్ లో ఏలు పెట్టి కెలుగుదాం అనుకున్నాను, వాళ్ళు తెలంగాణ నుంచి తరిమేస్తే ఇప్పుడు నేను ఆంధ్రాకు వద్దాం అనుకుంటున్నాను. మా సొంత అన్న అయినా సరే, అక్కడ ఉన్నది ఎవరైనా సరే, ఇప్పుడు నాకు ఎంపీ సీటు కావాలి, నాకు ఆస్తులు పోగొట్టుకోవాలి. మీరందరూ హిందూ మతంలో ఉంటే నేనొచ్చి మతం మార్పిచ్చేస్తా, పార్టీలు మార్పిచ్చేస్తా, నేను అన్ని కిలికేయడమే నాకు ఇష్టం. పుట్టబోయే మనవడికి ఆంధ్ర మొత్తం రాసిచ్చేద్దామని ప్లాన్ వేసా. మరేంటి మీరందరూ బకరాలు అవడానికి రెడీగా ఉన్నారా? అయ్యా, తెలంగాణలో బకరాలు చేద్దాం అనుకున్నాను, కుదరలేదు. కాంగ్రెస్ లో ఏలు పెట్టి కెలుగుదాం అనుకున్నాను, వాళ్ళు తెలంగాణ నుంచి తరిమేస్తే ఇప్పుడు నేను ఆంధ్రాకు వద్దాం అనుకుంటున్నాను. మా సొంత అన్న అయినా సరే, అక్కడ ఉన్నది ఎవరైనా సరే, ఇప్పుడు నాకు ఎంపీ సీటు కావాలి.
విన్నారు కదా వైఎస్ షర్మిల గురించి శ్రీరెడ్డి మాటలలో ఒకసారి మీరు మళ్ళీ వినాలి. ఎందుకు అంటే దీని వెనుక చాలా తాత్పర్యం.
కుదరలేదు. కాంగ్రెస్ లో ఏలు పెట్టి కెలుగుదాం అనుకున్నాను, వాళ్ళు తెలంగాణ నుంచి తరిమేస్తే ఇప్పుడు నేను ఆంధ్రాకు వద్దాం అనుకుంటున్నాను. మా సొంత అన్న అయినా సరే, అక్కడ ఉన్నది ఎవరైనా.
అది శ్రీరెడ్డి గారు వైఎస్ షర్మిలకు చాలా క్లారిటీగా ఒక కౌంటర్ ఇచ్చిండ్రు. ఎందుకు కౌంటర్ ఇచ్చిర్రు అంటే Telangana రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ఏదో చేద్దాం ఏమో కథ అంటే తెలంగాణ ప్రజలు ఎప్పుడూ కూడా చైతన్యవంతమైన గడ్డ ఇది. తెలంగాణ ఉద్యమకారులు కానీ తెలంగాణ రాష్ట్రం కోసం ఈ తెలంగాణ గడ్డ యొక్క విశిష్టత ఏంది అంటే తన కుటుంబం కోసమో, తన తల్లి తండ్రి తోడబుట్టిన వాళ్ళు, అక్క చెల్లె అన్న తమ్ముడు బంధుత్వం బలగం స్నేహం కోసమో కాదు, ఈ రాష్ట్ర స్వప్రయోజనాల కోసం, ఈ రాష్ట్రం కోసం అందరినీ కాదని ఒంటిపై కిరోసిన్ పోసుకొని తమ యొక్క ప్రాణాలను తృణప్రాయంగా వదిలివేస్తున్న ఎంతో మంది అమరవీరులు ఈ గడ్డకు చైతన్యం, ఈ గడ్డకు స్ఫూర్తిదాయకం. భవిష్యత్తు తరాలకు వాళ్ళ ఆదర్శం, వాళ్ళ త్యాగాలు వెల కట్టలేనివి. అంత గొప్పగలిగిన యువత ఈ తెలంగాణలో ఉంటది. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థలో ఆల్రెడీ చాలా సంవత్సరాలు మగ్గిపోయినాం. ఇప్పటికీ మళ్ళీ మగ్గడానికి మేము ఇక్కడ బానిసలం కాదు, మేము పోరాట యోధులం. పోరాడితే పోయేదేమి ఉన్నది, బానిస సంఖ్యలు తప్ప అంటూ నాటి కవులు చెప్పిన మాటలను మననం చేసుకొని మరి పోరాట స్ఫూర్తిని కొనసాగించిన గడ్డ తెలంగాణ గడ్డ. ఈ తెలంగాణ గడ్డ మీద ఏదో ఏంది కుట్రలు చేద్దాం, కుతంత్రాలు చేస్తామని చెప్పేసి బయలుదేరి నర్సంపేట గడ్డ మీద మొదలై ఇష్టానుసారంగా వివాదాస్పద వ్యాఖ్యలు చేయడమే కాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రిగా గతంలో ఉన్న కేసీఆర్ పై ఆ పరుష పదజాలంతో కూడా ఎట్లా మాట్లాడిందో కూడా మీరు చూస్తారు. ఇదే తెలంగాణ గడ్డ తలుసుకుంటే మళ్ళీ గదే ఆంధ్రాకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ అంటే ఇక్కడ చాలా పోరాట స్ఫూర్తి ఎక్కువగా ఉంటది. ఎవరికి ఎవడు భయపడడు, ప్రతి ఒక్కరు పోరాట స్ఫూర్తితో ఉంటారు. పోతే పోయేదే ఉన్నది ప్రాణం, నేను పోతే వంద మంది ప్రశ్నించే గొంతుకలు వస్తారనుకునే గడ్డ ఈ గడ్డ. ఇలాంటి గడ్డ గురించి ఎంత చెప్పినా తక్కువే.